హాయ్ ఫ్రెండ్స్, ఇవన్నీ పెట్టాం కదా, కూర చేస్తున్నారు అనుకోవద్దు, ఏదైనా కర్రీ ప్రిపేర్ చేస్తున్నారు అనుకోవద్దు ఫ్రెండ్స్. మేము ఇప్పుడు ఈ మిక్చర్ తోటి దీంట్లోకి ఒకటి స్పెషల్ లేస్ ప్యాకెట్ వేసి మేము ఈవినింగ్ స్నాక్స్ చేస్తున్నాం ఫ్రెండ్స్. కావాల్సిన పదార్థాలు ఒక కీర, 2 ఉల్లిపాయలు, టమోటా, లెమన్, కొద్దిగా మిక్చర్. ఫ్రెండ్స్, ఇవన్నీ కట్ చేసుకొని మనము కప్పులో, బౌల్స్లో అలా కలపట్లేదు, వెరైటీగా గ్లాస్లో చేసుకుంటున్నాం, మనం వాటర్ తాగే గ్లాస్లో. ఫ్రెండ్స్, అన్నీ కట్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాం. కీరా దోసకాయ, టమోటా ముక్కలు, లేసు, ఉల్లిపాయలు, మిక్చర్, నిమ్మకాయ. ఇప్పుడు గ్లాస్ తీసుకుందాం. ఈ గ్లాస్లో ఈ పదార్థాలన్నీ వేద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఫస్ట్ ఉల్లిపాయలు వేస్తున్నాం, కొద్దిగా టమోటా, కొన్ని కీర దోసకాయలు, ఇప్పుడు కొద్దిగా మిక్సర్. ఫ్రెండ్స్, ఇవన్నీ వేసినాం కాబట్టి కొద్దిగా లేసేసేద్దాం, కొద్దిగా కారం, కొంచెం సాల్ట్. నిమ్మకాయ ఎలాగా వేస్ట్ అవుతుందని తెలుసు, కాకపోతే వేయాలి. నిమ్మకాయ వేస్తేనే దాని టేస్ట్. ఇప్పుడు క్యాప్ పెట్టి కొద్దిగా సేక్ చేసేద్దాం. ఫ్రెండ్స్, టమోటాలో గింజలు కూడా తీసేయాలి. ఇలా క్యాప్ పెట్టేసి మన దగ్గర ఏ క్యాప్ ఉంటే ఆ క్యాప్ పెట్టేసి గ్లాస్ని కొంచెం అలా ఊపేయాలి ఫ్రెండ్స్. ఊపితే అన్నీ కలిసిపోతాయి. ఫ్రెండ్స్, ఈ గ్లాస్కి ఫుల్ అయింటే ఇది తీసుకున్నాను ఫ్రెండ్స్, ఈ కంటైనర్ తీసుకున్నాను నేను. ఈ కంటైనర్లో వేసి ఇలా ఇలా అంటే అయిపోతుంది ఫ్రెండ్స్. మూత టైట్గా పెట్టుకొని మనం ఇలా అంటే అన్నీ కలిసిపోతాయి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేను మళ్ళీ దీంతోనే వేసేస్తున్నాను అన్నీ. ఇప్పుడు తీసుకొని తినేయడమే. ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బాగుంటాయి. మనకు నోరు బాగలేనప్పుడు ఖాళీ టైంలో సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్ ఇవి గ్లాస్ మిక్చరు. కానీ పిల్లలు తినేటప్పుడు చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి.
ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, చాలా బాగున్నాయి. పుల్ల పుల్లగా, కారకారంగా, అక్కడక్కడ తింటుంటే లేస్ ముక్కలు, మిక్చరు, టమోటా, కీరా అన్నీ బాగున్నాయి friends. Super taste friends glass mixture. మీరు కూడా ట్రై చేయండి. ఈవినింగ్ టైంలో స్నాక్స్ బాగుంటాయి పిల్లలకి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.